యూనివర్సిటీ 2023 డిగ్రీ ఫలితాల్లో సన్ ఇంటర్నేషనల్ విజయ భేరీ. బ్యాచులర్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ లో university first rank, second rank, third rank. BSc food and nutrition లో university first rank, second rank, third rank. BCom computers లో university first rank, second rank. బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
పేరేంటమ్మా? సుశాంత్. సుశాంత్.
శనివారం నుంచి.
పేరేంటమ్మా? సుశాంత్. సుశాంత్.
రాంబేలి ఎలియా. శనివారం.